వైసీపీ అరాచక అవగాహన లేని పాలనలతో గతంలో రాష్ట్రంలో ఆదాయ వనరులు లేకుండా చేసి ఖజానాలు ఖాళీ చేశారని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి

వైసీపీ అరాచక అవగాహనతో గతంలో రాష్ట్రంలో ఆదాయ వనరులు లేకుండా చేసి గజాలను ఖాళీ చేశారని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి

అది నుంచి ఎటువంటి ఇబ్బంది లేకుండా రాజకీయ నాయకుల నుంచి ఎటువంటి ఎటువంటి ఒత్తిడి లేకుండా ఉండాలి ఆ విషయాన్ని యాక్చువల్గా నేను మన కలెక్టరేట్లో ప్రెస్ మీట్ ఎప్పుడు ప్రెస్ పెట్టాను ఆ రోజు చాలా క్లియర్గా చెప్పాను కలెక్టరేట్లో కలెక్టర్ గారికి కమిషనర్ గారికి మిగతా అధికారులందరూ చాలా క్లియర్గా చెప్పారు గతంలోలాగా ఎవరు ఇబ్బంది పెట్టద్దు వాళ్ళ ఫైల్స్ ఏదైనా ఉంటే ఇమీడియట్గా ఇచ్చేది మీకైతే ఇబ్బంది అయితే మీరు దాన్ని రీక్ చేయండి దాని కారణాలు చెప్పండి వాళ్ళు కరెక్ట్ చేసుకుంటారు అది చాలా క్లియర్గా కలెక్టర్కి కమిషనర్కి అందరూ అధికారులు చెప్పాను నేను ప్రస్తుతం కూడా రిపోర్ట్ కూడా చెప్పాను లేవుల గురించి చాలా కంప్లైంట్లు ఉన్నాయి లేవు ఇక్కడే కాదు రాష్ట్రం మాత్రం నిధులు ఒకటే కాదు దానికి కూడా నేను పబ్లిక్ కూడా రిక్వెస్ట్ చేశాను ఎవరైతే లేవు వ్యాపారం చేసుకుంటున్నారో బిల్డింగ్ పెట్టుకుంటున్నారో ఏదైనా తప్పులునే కరెక్ట్ చేసుకోండి ఏదైనా తప్పు దాన్ని ఏం భారతదేశంలో ఫస్ట్ టైం ఆన్లైన్ బిల్డింగ్ అప్రూవ్ మినిట్ లోపల అప్రూవ్ వస్తుంది క్యాట్ సాఫ్ట్వేర్ ఉండి ల్యాప్ ల్యాప్టాప్ మీ చేస్తూ ఉంటే దాన్ని సబ్మిట్ చేస్తారు అధికారులు చేసుకొని వన్ వీక్ వన్ వీక్ లోపల ఏం చెప్పకుంటే ఇట్ ఇస్ అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళకి నెల్లూరు ప్రశాంతంగా జరగాలి ఎవరు ఇబ్బంది పడక ఏమైనా వ్యాపారం వాళ్ళు చేసుకోవాలి వ్యాపారస్తులు బాగా వ్యాపారం చేసుకుంటే ఇన్కమ్ పెరగలి వాళ్ళు ఇన్కమ్ పెరిగినప్పుడు ప్రస్తుతానికి ట్యాక్స్ వేస్తారు ట్యాక్స్ పెరిగినప్పుడు ప్రజలకు సేవ చేయగలం అనే విధంగా చాలా క్లియర్గా చెప్పారు నేను ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు చేసుకుంటే ఏదైనా సమస్యలు ఎప్పుడైనా రావచ్చు మీరు ఎప్పుడైనా రావచ్చు అయితే పరిస్థితి ఏంటంటే ఖజానా ఖాళీ అయిపోయింది జానా ఖాళీ టోటల్ ఎందుకంటే నేను పదమూడవ తేదీ మినిస్టర్ సేకరిస్తే నిన్న సాయంకాలం వరకు నా డిపార్ట్మెంట్లో ఎక్కడెక్కడ డబ్బులు ఉన్నాయి ఎంత ఎత్తు ఉన్నాయని గాలి నా డిపార్ట్మెంట్లో ట్యాక్స్ ద్వారా కావచ్చు లేబర్ల ద్వారా కావచ్చు మూడు వేల ఐదు వందల కోట్లుంది నిన్న సాయంకాలం మూడు వేల ఐదు వందల కోట్లు కానీ ఒక పైసా లేదు ఒక్క పైసలేదు మొత్తం సెంట్రల్ సిడు వాడేశారు పెన్షన్స్ కానీ వాడే కానీ మున్సిపల్ డిపార్ట్మెంట్ లో కమిషన్లు ఇబ్బంది పడుతున్నారు ఎంత దారుణం అంటే ఒక సెట్ వర్షాకాలం వస్తుంది మొత్తం అన్ని డ్రైన్స్ లో సిల్ దిని అధికారులకు ఆదేశిస్తే సార్ డబ్బులు లేవు సార్ ఏమంటే యాభై కోట్లు అవుతున్నారు ఆ యాభై కోట్ల ఫైల్ పెడితే ఖచ్చితంగా లేదు అంత దారుణ పరిస్థితి ఇంకా కూడా యాక్చువల్గా ఏంటంటే రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో నేను ఐదు వేల మూడు వందల కోట్ల ఒక ప్రాజెక్ట్ శాంక్షన్ ఇచ్చాను రెండు సంవత్సరాలు పెట్టింది ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది సిక్స్ పర్సెంట్ రిటర్న్స్ అది ముప్పై ఏడో రీపే చేయొచ్చు దేనికంటే మున్సిపాలిటీలో డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం కాకుండా అన్ని మున్సిపాలిటీస్లో డ్రింకింగ్ వాటర్ డ్రైన్స్ పర్ఫెక్ట్గా చేయాలని ఐదు వేల మూడు వందల కోట్లు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి అయితే స్టేట్ గవర్నమెంట్ షేర్ ఒక ఎనిమిది వందలతోంది రెండు వేల పంతొమ్మిది తర్వాత వాళ్ళ షేర్ ఇచ్చారు రెండు నలభై కోట్లు పది కోట్లు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఈ రోజు ఖర్చు ఐదు వేల మూడు వందల కోట్లతో ఈ ప్రభుత్వం ఖర్చు పెట్టింది రెండు వందల నలభై కోట్లే ఎందుకంటే వాడు ఇచ్చింది ఖర్చు పెట్టారు స్టేట్ గవర్నమెంట్ పెట్టాల్సిన అందరి కోట్లు ఖర్చు పెట్టాలి అది ఖర్చు పెట్టలేదు కాబట్టి ఇవాళ మీకు ఇబ్బంది అక్కడ చేస్తాను మీకు అందరికీ తెలియజేస్తాను